జీవితంలో వచ్చే కష్టాలు, పరీక్షలు.
ఈ యొక్క ఈ ఇంటర్వ్యూ టైటిల్ కూడా అంతా మన మంచికే.
బాగుంది
అర్థమైందా?
సార్.
అంతా మన మంచికే తెలుసుకున్నవాడే సజ్జనుడు.
అయితే కష్టం వచ్చినప్పుడు, ఒక సమస్య వచ్చినప్పుడు ఫ్యూచర్లో ఏం జరుగుతుందో ఒక సందిగ్ధం ఏర్పడినప్పుడు సామాన్యుడు రకరకాలుగా భావించి దారి తప్పుతాడు కదా సార్.
నువ్వు అనుకునే సామాన్యుడు సామాన్యుడిగా ఉండకూడదు, అజ్ఞాని అజ్ఞానిగా ఉండకూడదు, సుజ్ఞాని కావాలి. అది తీరుతాడు, ఇవాళ రేపో ఎల్లుండో.
నేను కొన్ని కామెంట్స్ విన్నాను సార్, మీరు ధ్యానం చెప్తారు జబ్బులు పోతాయంటారు, మరి మీ ధ్యానులకే కొంతమందికి వచ్చినాయి కదా అంటారు.
Every case is different. వాడికి 190 పాపాలు చేసి 180 ధ్యానాలు చేస్తే ఇంకా 10 పాపాలకి చేసుకోవాలి కదా.
పరిష్కారం. అవును,
మరి ఆ లెక్క తెలియకుండా మాట్లాడితే ఎలాగా? మాట్లాడే వాడికి లెక్క లేదు, వాడికి తిక్క ఉంది అంతే వాడికి.
కరెక్టే.
అలాంటి మూర్ఖుల మాటలకు మీరు విలువ ఇవ్వకూడదు. మీరు
అలాగే అలాగే
మూర్ఖుల మాటలు చెప్పుకోవాలా, విజ్ఞుల మాటలు చెప్పుకోవాలా బాబా?
విజ్ఞుల మాటలే చెప్పుకోవాలి,
మరి మూర్ఖుల మాటలు ఎందుకు చెప్తున్నారు మీరు?
రియలైజేషన్ మన వాళ్ళందరికీ కావాలి సార్.
వాళ్ళంతా మూర్ఖులు.
సార్
మూర్ఖుల మాటలు ఈ చెవిలోంచి విని ఈ చెవిలోంచి వదిలిపెట్టేయాలి, ఈ నోట్లోంచి బయటకు రాకూడదు.
ఓకే
సజ్జనుల మాటలు నోట్లోంచి బయటకు తీసేయాలి. ప్రపంచంతో మూర్ఖులు ఉన్నారు, వాళ్ళ కామెంట్స్ అంతా మూర్ఖులు.
ఓకే
వాళ్ళ కామెంట్స్ నువ్వు నేను పట్టించుకోకూడదు నాయన.
సార్.
మూర్ఖుల మాటలు పట్టించుకునేవాడు మూర్ఖుడు. మూర్ఖుల మాటలు పట్టించుకోవద్దు, విఘ్నుల మాటలే పట్టించుకో.
గ్రేట్.
అర్థమైందా?
అవును సార్,
నేను ఒక విఘ్నుణ్ణి, నేను ఎప్పుడు మూర్ఖుల మాటలు పట్టించుకోను. వాళ్ళ మాటలు నా నోట్లోంచి ఎప్పటికీ రావు, విఘ్నుల మాటలే నా నోట్లోంచి ఎప్పటికీ వస్తాయి.
చాలా బాగుంది.
టైం ఎంత అయిందమ్మా?
చాలా ధన్యవాదాలు సార్ మీకు. ఈరోజు నేను ముఖ్యంగా ఈ ఇంటర్వ్యూలో ఒక గొప్ప పాయింట్ని నేర్చుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఈ మూర్ఖుల మాటల్ని నా నోటి నుంచి రాకూడదు అనేది ఈ రోజు నుంచి నేను పూర్తిగా ప్రయత్నం చేస్తాను, అభ్యాసం చేస్తాను.
అది నీ యొక్క అభ్యాసం.
తర్వాత మిమ్మల్ని కలిసే భాగ్యం పిఎంసి అందించినందుకు పిఎంసికి, పిరమిడ్ మాస్టర్లందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, నమస్కారాలు. మీకు నమస్కారం.
భగవద్గీతలో ఉన్న ఈ శ్లోకం, ఏ శ్లోకం ఇది? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అది కృష్ణుడికి చెల్లుతుంది, కరోనాకి చెల్లుతుంది, సునామీకి చెల్లుతుంది, ఏ పెద్ద అవాంతరానికైనా చెల్లుతుంది, ఏ పెద్ద అవతారానికైనా అదే. పరశురాముడు ఎందుకు వచ్చాడు? ఆ క్షత్రియులందరినీ చంపేశాడు. ఎందుకు చంపాడు క్షత్రియుల్ని? అహంకారం వాడికి, ప్రజలకి దుష్పరిపాలన ఇస్తున్నారు, చంపేశాడు అందరినీ. చంపాడా లేదా?
అవును,
ఆ చంపడం కరెక్టా కాదా? అంటే పరశురాముడు చంపితే రైటును, కరోనా చంపితే రాంగా? ఎట్లా? చావు అనేది యమధర్మరాజు నిర్ణయిస్తేనే వస్తుంది, లేకపోతే రాదు ఎవరికి. యమధర్మరాజు, అధర్మరాజు కాదు. యమధర్మరాజు అన్నామా అధర్మరాజు అన్నామా?
అవును, యమధర్మరాజు.
యమ ధర్మరాజు అన్నాం. యమధర్మరాజు అనే కాన్సెప్ట్ హిందువుల్లో ఉంది, క్రిస్టియన్స్లో ఉందా? లేదు, వేరే మతాల్లో లేదు. హిందువులలో ఎన్నో మంచి మంచి కాన్సెప్ట్స్ ఉన్నాయి. అందులో ఒక కాన్సెప్ట్ పెడితే యమధర్మరాజు. ఆ పదానికి ఉన్న గొప్పతనం ఎంత గొప్పదో. యముడు అంటే చావు. ఓకే, యమ అని తిరిగేస్తే ఏమవుతుంది చెప్పు?
మాయ.
మాయని తిరగవేసేదే యమ. ఇప్పుడు మాయలో ఉన్నావు, చావు ద్వారా మాయలోంచి బయటపడతావు. అక్కడ పోయి కళ్ళు తెరుచుకుంటావు, ఓహో నేను ఇన్ని తప్పు పని చేశానా, నేను ఇంత చెత్త వెధవనా. యమ అనేది మాయకి ఆపోజిట్. అంటే నీ చావు నేను మాయలోంచి బయటపడేస్తుంది. అందరి మనుషులన్నీ చావు అనేది మాయలోంచి బయటపడేస్తుంది. ధ్యానము బతుకున్న వాళ్ళని మాయలోంచి బయటపడేస్తుంది.
బాగుంది.
ధ్యానం లేని వాళ్ళని చావు మాయలోంచి బయటపడేస్తుంది. యమ, మాయాకి యమ ఎంత చక్కగా పిలిపాడు. అది కూడా ధర్మరాజు, ధర్మంతో కూడుకున్నది అది. అధర్మంగా ఎవరికి చావు రాదు. ఎవరు నిర్ణయించుకుంటే వాళ్ళు వస్తుంది. కొంతమంది గర్భంలో ఉండిపోతారు, వాళ్ళు గర్భంలో ఉండడానికి నిర్ణయించుకున్నారు, వాళ్ళు పుట్టడానికి నిర్ణయించుకోలేదు. వాళ్ళు వాళ్ళ నిర్ణయం ప్రకారం వాళ్ళకి జరుగుతుంది.
కొంతమంది పుట్టి కొన్ని రోజులు, మీ అబ్బాయి ఎన్ని రోజులు పోయాడు?
6 months.
మరి 6 months కోసమే వాడు వచ్చాడు. ఆ 6 months పుట్టి మరి పోయి నీకు జ్ఞానోదయం కలిగించడం కోసం వచ్చాడు. ఆ అబ్బాయి పోవడం ధర్మంగానే పోయాడు, అతని ఇష్టం ప్రకారమే పోయాడు. నీ ఇష్ట ప్రకారం ఉండలేదు, అతని ఇష్ట ప్రకారం ఉన్నాడు, అతని ఇష్ట ప్రకారం, నీ ఇష్ట ప్రకారం పోలేదు.
అవును.
ఎవరి ఇష్టం వాళ్ళదే కదా.
అవును.
ఆ పాయింట్ తెలియక మనం ఏడుస్తూ ఉన్నాం, వాడు నాకు పుట్టాడు పోయాడని చెప్పేసి.
అవును.
నువ్వు పుట్టించావా, తను వచ్చాడు.
తనే వచ్చాడు.
ఆ విషయం తెలియదు, తెలియకపోవడమే ప్రాపంచికం, ఆ విషయం తెలియడమే ఆధ్యాత్మికం.
అవును.
తనంతట తను వచ్చాడు, 6 నెలలు ఉన్నాడు, తనంతట తాను పోయాడు. ఉన్న రోజులు ఉన్నావు, కలిసి ఉన్నావు, లేని రోజులు దానివల్ల నువ్వు లాభపడ్డావు, న్యూటన్ దగ్గరికి పోయావు. లేకపోతే పోయి ఉండేవాడువా?
అవును.
పోయి ఉండేవాడువా?
వెళ్ళను. అవును సార్. ఆ వైరాగ్యమే నన్ను తీసుకెళ్ళింది.
మరి
అవును.
యమ ధర్మరాజు కాన్సెప్ట్. యమ అంటే చావు, యమ మాయ, మాయ నుంచి బయటపడేది చావు. ఈ కరోనా వల్ల చనిపోయిన వాళ్ళందరూ పై లోకానికి వెళ్ళి హాయిగా కళ్ళు విప్పి చూస్తున్నారు. వాళ్ళు తెలివితో ఉన్నారు, వాళ్ళు సంతోషిస్తున్నారు, ఓహో ఇదా ఉందా సంగతి అని చెప్పేసి. వాళ్ళు ఎంతో సంతోషంతో గెంతుతున్నారు. వాళ్ళు మాయలోంచి బయటపడిన వాళ్ళు. వాళ్ళు మళ్ళీ నేను ఈసారి నేను మళ్ళీ బాగా పోతాను, బాగా ధ్యానం చేస్తాను, మొన్న మనం గొర్రెలు తిన్నాను, ఈసారి గొర్రెలు తిన్నాను వాడు నిర్ణయించుకుని వస్తాడు. వాడు చనిపోయిన వాళ్ళందరూ కూడాను మాయలోంచి బయటపడిన వాళ్ళే. వాళ్ళ పట్ల నువ్వు ఎలా ఉండాలి?
దుఃఖం అక్కర్లేదు, సంతోషించాలి.
మరి మాయలోంచి బయటపడిన వాళ్ళ పట్ల నువ్వు దుఃఖంగా ఉండాలా, సంతోషంగా ఉండాలా?
అవును, సంతోషమే.
మరి ఇక్కడ దుష్టులను శిక్షించి పైలోకి పంపించి అక్కడ శిష్టులను చేసింది కరోనా. ఇది మెగా పిక్చర్ చూడటాన్ని ఆధ్యాత్మికత అంటారు. మైక్రో పిక్చర్లో ఉంటే అది ప్రాపంచికత, మెగా పిక్చర్లో ఉంటే ఆధ్యాత్మికత. చావు అనేది ఎవరికి లేదు. హతో వా ప్రాప్స్యసి స్వర్గం, నువ్వు చనిపోతే స్వర్గానికి వెళ్తావు పోయ్. నువ్వు కారు కింద పడి చచ్చినా, సునామీ వల్ల చచ్చినా, ఎవరైనా కత్తి పొడిచి చచ్చినా, కరోనా వల్ల చచ్చినా, దేని వల్ల చచ్చినా నువ్వు స్వర్గానికి వెళ్తావు.
ఒక ఆత్మహత్య తప్పితే. అప్పుడు నువ్వు స్వర్గానికి వెళ్ళవు, భూలోకానికి వెళ్తావు, దగ్గరున్న లోకానికి వెళ్తావు, అక్కడే మళ్ళీ కాస్త బాధను అనుభవిస్తావు. ఆత్మహత్య చేసుకునేవాడు ఎవడైనా సరే చచ్చిపోయినా స్వర్గానికి వెళ్తాడు, ఆత్మహత్య చేయని వాడు.
అచ్చా.
ఎందుకు ఏడుస్తున్నావు మరి? నీకు పుట్టిన అబ్బాయిని వెళ్ళిపోయి కలుసుకోవచ్చు, అక్కడ నిద్రలో కలుస్తూనే ఉన్నావు నువ్వు, ఎక్కడ చావన్నది లేదు. కనుక ఏ భూకంపాన్ని వద్దంటావు, ఏ సునామీకి వద్దంటావు, ఏ కరోనాకి వద్దంటావు? భూమాకి తెలియదేంటి, యమధర్మరాజుకి తెలియదేంటి? ఎవరికి దగ్గరికి వెళ్ళాలో వద్దో తెలీదా? నీకే బాగా తెలుసా? నీకు బాగా తెలుసా? యమధర్మరాజుకి బాగా తెలుసా?
అవును, యమధర్మరాజుకి అన్నీ తెలుసు.
మరి
అవును,
నాకేదో తెలుసు అనుకోవడమే పెద్ద అహంకారం, మూర్ఖత, అజ్ఞానం. యమధర్మరాజుకి అన్ని తెలుసు అని తెలుసుకోవడమే జ్ఞానం. యమధర్మరాజు గారికి నమస్కారాలు. కాసేపు ధ్యానం చేద్దామా యమధర్మరాజు గారి పేరు మీద?
చేద్దాం సార్. సార్ సార్
కాసేపు ధ్యానం చేద్దాం ఆయన తలుచుకుంటూ,
సార్
ఆ గొప్ప ధర్మరాజుని, యమధర్మరాజుని తలుచుకుంటూ ధ్యానం చేద్దాం
ఓకే, బాగుంది సార్.
ఒక 10 నిమిషాలు.